హలో వ్యూయర్స్, ఎక్కడున్నానని చూస్తున్నారా? మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. షిమ్లాలో ఉన్నాను ఈరోజు. అందరూ జనరల్గా షిమ్లా, మనాలి అలా రొటీన్గా ప్లాన్ చేసుకుంటారు. కానీ మేము రిమోట్ ఏరియాస్ సెలెక్ట్ చేసుకొని మంచి ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దామని డిసైడ్ అయ్యాము. కానీ ఫస్ట్ రావాల్సింది షిమ్లాయే. సో షిమ్లా ఫస్ట్ ఈరోజు అన్నీ కవర్ చేసేద్దామని చెప్పి ఈ ప్లేసెస్కి వచ్చాము. మీరు వీడియో నెక్స్ట్ అంతా చూస్తారు. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసేటట్టయితే please subscribe to my channel. మేము వైజాగ్ టు ఢిల్లీ ఇండిగో ఫ్లైట్లో వచ్చాం. నైట్ ఆల్మోస్ట్ టెన్కి స్టార్ట్ అయ్యాం. ఢిల్లీ రీచ్ అయ్యేసరికి టూ అయ్యింది. మా బాబు ఫుల్ ఎక్సైట్మెంట్తో డ్యాన్స్ వేశాడు. ఫ్లైట్ లేట్ అయ్యి లెవెన్ థర్టీకి టేకాఫ్ అయ్యింది. మా వాడు చాలా సీరియస్గా ఇండిగో బుక్స్ అన్నీ తిరిగేసేసాడు. ఫుల్ జోష్తో అస్సలు తగ్గలేదు. ఇప్పుడే ఢిల్లీ రీచ్ అయ్యాము. ఇక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అవుతుంది. Day one journey almost two అవుతుంది. ఇప్పుడు షిమ్లా వెళ్తున్నాము. కార్లో వెళ్తాము. మోస్ట్లీ ఎయిట్ అవర్స్ పడుతుంది. Let's go.
మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి హోటల్కి వచ్చాము. ఇక్కడ స్టాప్ దగ్గర ఆపాడు. ఇక్కడ ఇడ్లీ దోశ అలాంటివి లేవు. సో బ్రెడ్ ఉంటే బ్రెడ్ తీసుకున్నాము. పంజాబ్ కాబట్టి మార్నింగ్ మార్నింగే వీళ్ళు పరాటాలు తింటారట, చపాతీ పరాటా. ఇప్పుడు ప్రెసెంట్ టైం ఎయిట్ అయ్యింది. On the way to Shimla Punjab దగ్గర ఆగాము. ఇది హోటల్ గోల్డెన్ హట్, బాగానే ఉంది. ఫుడ్ మాత్రం మనకి ఇడ్లీ దోశలు దొరకవు ఇక్కడ. మోస్ట్లీ తినరు అనుకుంటా. లంచ్ డిన్నర్ కి తింటారేమో, లంచ్ డిన్నర్ కి తింటారేమో. పరాటాస్ అమ్ముతున్నారు. బాబు బాబు కోసం అని చెప్పి గ్రిల్లెడ్ శాండ్విచ్ తీసుకొని అలా కానిచ్చేసాం అనమాట. ప్రెసెంట్ గూగుల్ మ్యాప్స్ లో అయితే సిక్స్ అవర్స్ జర్నీ చూపిస్తుంది. బట్ అంత తక్కువ టైంలో అయితే వెళ్ళడం అవ్వదు. అందులో మా డ్రైవర్ సేఫ్ గా తీసుకెళ్ళడం వల్ల ఇంకా టైం పడుతుంది. టెన్ అవర్స్ దగ్గర పట్టేలా ఉంది. ప్రెసెంట్ ఫైవ్ అవర్స్ కి పంజాబ్ దగ్గర, ఇంకా త్రీ అవర్స్ లో షిమ్లాకి వెళ్తాం.
షిమ్లా వెళ్ళే దారిలో కొన్ని వీడియోస్ తీసుకున్నా, ఆ క్లిప్స్ అన్నీ మీకు పెడుతున్నాను, చూసేయండి. షిమ్లాకి వెళ్ళే రూట్ అంతా నేషనల్ హైవే. చాలా మటుకు డబల్ రోడ్ ఉంది. రోడ్ మొత్తం కర్వ్స్ ఉన్నా చాలా సేఫ్గా ఉంది. ఎక్కడ చూసినా షిమ్లా వ్యాలీ వరకు కమర్షియల్ ప్లేసెస్ అండ్ హౌసెస్తో కలకలలాడుతుంది. బట్ ఆ ఫారెస్ట్లో వెళ్ళే ఫీల్ మాత్రం మిస్ అవుతాం. చండీగఢ్ నుంచి షిమ్లాకి వెళ్ళడానికి మొత్తానికి త్రీ అవర్స్ పట్టింది. వీకెండ్ అవ్వడం వల్ల బాగా ట్రాఫిక్ కూడా ఉంది.
మేము ఇప్పుడు మాల్ రోడ్కి వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ చేసుకొని ఇటువైపు నుంచి లిఫ్ట్ ఎక్కుతూ మాల్ రోడ్కి వెళ్ళాలి. Let's go.
ఇప్పుడు లిఫ్ట్ ఎక్కి మాల్ రోడ్ పైకి వెళ్తాము. అది లిఫ్ట్.
Shyam,
You are going to the left place. Sit.
కింద నుంచి పైకి వచ్చాము లిఫ్ట్లో. దానికి charges ten rupees, three above ఉంటే ఛార్జ్ చేస్తారు. ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ సెకండ్ లిఫ్ట్ ఎక్కుతాము. మొత్తం రెండు లిఫ్ట్లు మాల్ రోడ్ వెళ్ళడానికి. స్టెప్స్ వే కూడా ఉంది, మాకు ఇప్పుడు అంత ఓపిక లేక లిఫ్ట్ ఆప్షన్ ఎంచుకున్నాం.
ఇక్కడ కొబ్బరికాయ చూడండి, ఫ్లవర్లా కోసారు, అది హండ్రెడ్ రూపీస్ అంట. లిఫ్ట్ నుంచి పైకి వచ్చాక ఇది మాల్ రోడ్ వే.
ఇప్పుడు మాల్ రోడ్కి వచ్చాము. ఇక్కడ అంతా షాపింగే ఉన్నట్టుంది మొత్తం. ఇంకా ఫుడ్వి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, లైక్ బేకరీస్ అన్నీ వెజిటేరియనే కనిపిస్తుంది. మాలాంటి నాన్ వెజ్ వాళ్ళకి చాలా కష్టం. నాన్ వెజ్ ఎక్కడా దొరికేలా లేదు, కానీ నాన్ వెజ్జే తినడానికి చూస్తాం.
ఎర్లీ మార్నింగ్ టూ బ్రెడ్స్ తిన్నాము, ట్రై చేసాము, మా ఓపిక అయిపోయింది, ఇంక కాంప్రమైజ్ అయిపోయి వెజ్కి వచ్చేసాము. ఇక్కడ momos, veg momos and roll ఉంది. సో మేము ఇది చూస్ చేసుకొని తినేస్తున్నాం. ఇక్కడ రోల్ అంటే బ్రెడ్లో పెట్టించారు చూడండి.
పన్నీర్ రోల్ తింటున్నావు కదా, ఎలా ఉందో చెప్పు మరి వ్యూవర్స్కి.
అంత గొప్పగా ఏం లేదు. రోల్ అండ్ బ్రెడ్ ఇచ్చాడు, అది కూడా ఫుల్గా బేక్ అయినట్టు అనిపించట్లేదు నాకు. ఏం చేయలేం, తప్పదు కదా మరి, ఏదో ఒకటి తినాలి. మా వాడు అసలు తినట్లేదు.
బయటకు వచ్చాక యాపిల్ పై ట్రై చేసాం, చాలా యమ్మీగా ఉంది.
ఇప్పుడు మాల్ రోడ్ నుంచి జాకో మందిర్కి వెళ్తున్నాము. దానికి ఫ్యామిలీకి ఒక ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. అని మాట్లాడుకుంది ఫోర్ హండ్రెడ్కి. ఇలా పైకి వెళ్తే క్యాబ్స్ ఉన్నాయి, క్యాబ్లో డైరెక్ట్గా జాకో మందిర్కి వెళ్ళొచ్చు. ఇంకా లిఫ్ట్ వే కూడా ఉంది, కానీ చాలా డిస్టెన్స్ వెళ్ళాలంట. సో క్యాబ్ అయితే బెస్ట్ అని చెప్పి క్యాబ్ త్రూ క్యాబ్ వెళ్ళిపోతున్నాం. రోప్ వే అయితే కాస్ట్ కూడా పడుతుంది, మనిషికి ఐదు వందలు రోప్ వే అయితే. క్యాబ్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫర్ ఫ్యామిలీ. మందిర్ అంటే హనుమాన్ టెంపులే. రోప్ వే ఎంజాయ్ చేయాలంటే రోప్ వే వెళ్ళొచ్చు మీరు. లేదు మనీ సేవ్ చేసుకుందాము అనుకుంటే కార్ మాలా కార్లో వెళ్ళిపోవచ్చు. వెళ్తున్న వేలోని రోప్వే ఇంకా హనుమాన్ది చూ కనిపిస్తుంది చూడండి ముందుని. హనుమాన్ది రోప్వే కూడా పక్కనే ఉంది. వీళ్ళు క్యాబ్ అని చెప్పి ఇక్కడే ఇక్కడే అని సిక్స్ హండ్రెడ్ మీటర్స్ నడిపిస్తున్నారు. Crying only coming. Ropeway దాటి వెళ్తున్నాం, ఇంకా డిస్టెన్స్.
ఇదేదో స్కామ్లా ఉంది. ముందు చెప్పకుండా వీళ్ళు డిస్టెన్స్ చెప్పకుండా క్యాబ్ ఇక్కడే ఇక్కడే అని మాట్లాడేశారు. తీరా చూస్తే ఇంత నడిపిస్తున్నారు. మీరు జాకో మందిర్ కానీ వెళ్ళాలనుకుంటే కిందనే మాట్లాడేసుకొని జాకో మందిర్కి వెళ్ళిపోండి, ఇంత నడిచే పని ఉండదు. ఇంత షార్ట్ రూట్లో నుంచి ఆల్టో తప్ప ఏం వెళ్ళవు. అందుకే మేము బుక్ చేసిన క్యాబ్స్ ఏమీ అలౌడ్ ఉండవు. ఇక్కడ సెపరేట్ క్యాబ్స్ ఉంటాయి. ఫైనలీ జాకో మందిర్కి వచ్చేసాము. ఇప్పటికే తిరిగి తిరిగి చాలా అలసిపో. ఇది ఒక స్టెప్స్ వే ఉంది, అటువైపు ఏమో లిఫ్ట్ వే ఉంది, ఎక్స్కలేటర్ ఉంది, not lift. తిరిగి తిరిగి అలసిపోయాము, ఇంకా మా పని అయిపోయింది. ఎక్స్క ఎక్స్కలేటర్ ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనిషికి ఇరవై రూపాయలు. ఇంత నడిచాక ఎక్స్కలేటర్ ఎక్కుతుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ట్రిప్ మటుకు అడ్వెంచర్ ట్రిప్ లాగా అడ్వెంచర్ ట్రిప్ లాగా అనిపిస్తుంది. మౌంటైన్స్ అయితే మటుకు ఎక్కి దిగడాలే కాబట్టి అడ్వెంచర్ ట్రిప్ అవుతుంది. ఇలాంటి ట్రిప్స్ ఉన్నప్పుడు ముందుగానే హెల్త్ బాగా చేసుకొని మంచిగా వాకింగ్, డైలీ రన్నింగ్ అవన్నీ చేస్తే కొంచెం హెల్ప్ అవుతుంది. లేకపోతే మాలా ఇలా వీక్ అయిపోతూ ఉంటారు. ఇది సెకండ్ ఎక్స్కలేటర్. మనీకి వర్త్ అనే అనిపిస్తుంది చూస్తుంటే. ఇక్కడ మంకీస్కి స్పెక్ట్స్ అంటే ఇష్టం అట. సో మేము గ్లాసెస్ తీసేసాము, వచ్చే ముందే చెప్పారు. ఇక్కడ ఎవరో ఉంచుకున్నారు, అది తీసేసింది. కొంచెం మంకీస్ అన్నీ డేంజరస్గా అనిపిస్తున్నాయి ఇక్కడ. తనకి జాకో టెంపుల్ వచ్చేసాం. ఇదే ఇదే హనుమాన్ విగ్రహం, మనం కింద చూసాం కదా, అది ఇదే ఇదే టెంపుల్. లోపల ఏదేమిటి ఉంటారు, హనుమానే అనుకుంటున్నాను నేను. చూద్దాం. ఇప్పుడు మందిర్ లోపలికి వెళ్తున్నాము, దర్శనం చేసుకొని వచ్చేస్తాం. లౌడ్ రాముడు టెంపుల్. ఈ పక్కన భజన అవుతుంది. లోపల టెంపుల్లో అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అంట. అది విగ్రహంలో కూడా కాదు, రాయిలా ఉండి మొత్తం సింధూరంతో ఫుల్ చేసేసారు. రెండు కళ్ళు పెట్టే ఉన్నది అంతే. ఫోటోగ్రఫీ not allowed, అందుకనే నేను తీయలేదు అక్కడ వీడియో ఏమీ. అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఎలా ఉంది అన్నది. ఇక్కడ భజన అవుతుంది, సరే చూద్దామా.
ఇక్కడ బొట్టు పెట్టి ప్రసాదం ఇస్తున్నారు కానీ డబ్బులు ఏం ఆశించట్లేదు పంతులు పంతులు ఏమి ఇక్కడ. తర్వాత ఇది నా బ్యాక్ సైడ్ ఉన్నది అన్నదానం భవన్ అన్నమాట. అన్నదానం చేస్తారు. మేము ఇప్పుడు కొంచెం బిజీ షెడ్యూల్ కాబట్టి మేము కిందకి వెళ్ళిపోతున్నాము. మీకు టైం ఉంటే వెళ్ళండి. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఉంది కదా టెంపుల్, అలాంటివి రెండు ఉన్నాయి. క్లోజ్ చేసి ఉంది, అందుకే మేము వెళ్ళలేదు, మీకు చూపించడానికి అవ్వలేదు. ఈ టైంలో క్లోజ్ చేసి ఉంటుంది అనుకుంటా. మీరు ఎప్పుడైనా చూసుంటే కమెంట్ చేయండి, అది ఏ టెంపులో చెప్పండి. మనం ఫోటోల్లో చూసినప్పుడు Anjaneya Swamy back side light ఉంటుంది కదా, సేమ్ అదే వ్యూ అలాగే ఉంది. ఎంత బాగుందో. ఇది ఆల్రెడీ హైట్లో ఉంది, ఇంత హైట్లో ఎలా కట్టారో నాకైతే అర్థం కావట్లే. ఇందాకలే టికెట్ తీసుకున్నాం కదా, టు అండ్ ఫ్రో అనమాట. ఇందాకలా అప్ వెళ్ళాం, ఇప్పుడు డౌన్ వెళ్తున్నాం సేమ్ టికెట్తో. వర్త్ వర్మ వర్త్. కిందకు వస్తే ఇటువైపు బాబా బాలిక్ మందిర్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. మా మా హస్బెండ్కి అసలు ఇంట్రెస్ట్ ఉండవు ఇలాంటివి, అందులో అలసిపోయి ఉన్నాం కదా అందుకే వెళ్ళట్లేదు. తర్వాత ఇందాకలు వచ్చాం కదా క్యాబ్లోని, దానికి వెళ్ళాలంటే స్టెప్స్ వేలోనే వెళ్ళి ఫోన్ నెంబర్ ఇస్తాడు టోకెన్ మీద, టోకెన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తారు. దానికి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి పికప్ చేసుకొని ఎక్కడ తీసుకెళ్ళాడో అక్కడ డ్రాప్ చేసేస్తాడు. ఆ తర్వాత చర్చ్, రిజ్ రిచ్ ప్లేస్ రెండు కవర్ చేసేయచ్చు. జాకో టెంపుల్ నుంచి వచ్చాము క్యాబ్లోని, ఇప్పుడు దిగాము. మళ్ళీ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకొని వెళ్తే ఇందాక వెళ్ళిన మాల్ రోడ్, అక్కడి నుంచి పక్కనే చర్చ్, ఆ పక్కన రిచ్, ఆ మూడు చూసుకుంటే షిమ్లాలో చూసుకోవాల్సిన ప్లేసెస్ అన్నీ అయిపోయినట్టే. చర్చ్ ఎలా ఉందో చూద్దాము. అది త్రీ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారని చెప్పారు. ఇప్పుడు వెళ్ళి చూద్దాం మరి. ఇక్కడ క్లైమేట్ మటుకు చాలా బాగుంది. ఎండగా ఉన్న చెట్లు ఉన్న దగ్గర మటుకు కూల్ ఎయిర్తో చాలా బాగుంది. స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఏ చెట్లు ఉన్నాయో మరి ఏంటో తెలీదు. మన దగ్గర యూకలిప్టస్ ట్రీస్ది స్మెల్ ఎలా వస్తుందో దానిది చిన్న లైట్ మిక్సింగ్లో వస్తుంది. నాకైతే నచ్చింది క్లైమేట్. కొంచెం ఎండ కొంచెం ఎండ తగ్గితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు మనం Christ church Shimla mall road దగ్గర ఇది చాలా ఫేమస్ చర్చ్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల ఎంట్రన్స్కి వెళ్తున్నాము. పెయింటింగ్స్ కూడా వేసినట్టున్నారు చూడండి, నీట్గా ఉంది. లోపల లో వీడియోస్ ప్రొహిబిటెడ్ అంట, అదే మేము చూడకముందే కొంచెం వీడియో కవర్ చేస్తాము. ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, అందుకనే చర్చిని ఇంకా బాగా డెకరేట్ చేశారు.
సైడ్ ఉన్నది రిజ్, ఈ ప్లేసే. ఇక్కడ మేబీ షిమ్లా అంతా స్పాట్ కనిపిస్తుంది అనుకుంటాను, వెళ్ళి చూద్దాం. అండ్ ఇది పక్కన ఉన్నది హిమాచల్ స్టేట్ లైబ్రరీ, ఒకసారి ఓ లుక్ వేయండి. మాల్ రోడ్ వస్తే church, library, Ritz, Mall Road అన్నీ కవర్ చేసేయచ్చు. ఇక్కడ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కిందన పార్క్ కూడా ఉంది, అక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు టైం ఉంటే కొంచెం పిల్లలతో వస్తే స్పెండ్ చేసేలా ప్లాన్ చేసుకోండి. ఉండరా, నేను ఆడదాం బాబు, గుర్రాలు ఉన్నాయి ఎగిరేస్తాయి, ఉండు ఒక నిమిషం. ఈ ప్లేస్ చూస్తే మా వాడు అస్సలు ఊరుకోవట్లేదు, లాక్కొని వెళ్ళిపోతున్నాడు. హార్స్ రైడ్ కూడా ఉంది. ఈ ఫొటోస్ తీసుకోవడానికి మంచి లొకేషన్ లా అనిపిస్తుంది. మా వాడిని కంట్రోల్ చేయడం కష్టం అయిపోతుంది అసలు. ఇది స్టెప్స్ చూసారా, స్లైడ్ లా ఉంది. పిల్లలందరూ చాలా బాగా ఆడుకుంటున్నారు. ఒకవేళ పిల్లలతో వస్తే మాత్రం కొంచెం కేర్ఫుల్గా దగ్గరుండి చూసుకోండి. ఇంకా ఈ బ్యాక్ సైడ్ వ్యూ పాయింట్ అనుకుంటా, వెళ్ళి చూద్దాం. ఇదిగోండి చూడండి, పైనంతా షిమ్లా వ్యూ పాయింట్ లా ఉంది. షిమ్లా మొత్తం ఓ లుక్ వేసుకోండి. ఇక్కడ మీరు ఎప్పుడైనా వచ్చుంటే బిల్డింగ్స్ టాప్ నుంచి కిందకి అలా వెళ్తూ ఉంటుంది, అది మీరు అబ్జర్వ్ చేస్తే బాగా తెలుస్తుంది. బిల్డింగ్ ఉంది, వెళ్ళి చూద్దాం, let's go.
మీరు అక్కడ కరెక్ట్గా చూస్తూ ఉంటే అక్కడ కిందన చర్చ్, పైన ఆంజనేయ స్వామి బొమ్మ. నాకేమనిపిస్తుంది అంటే మనందరం ఎప్పటికైనా ఒకటే, ఏ మతం మనల్ని విడదీయలేదు, మనందరం ఒకటే అని సంకేతిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి.
ఇక్కడ మనం బిల్డింగ్స్ ఏదో అనుకునే వద్దాం అనుకున్నాం కదా, హౌసెస్ ఉన్నాయని చెప్పి. ఇది ఫ్రెంచ్ విలేజ్లా ఉంది మొత్తం. ఫ్రెంచ్ విలేజ్లో ఉన్న రెస్టారెంట్స్, ప్లే షాపింగ్స్ అన్నీని చూడడానికి ఒక ఫ్రెంచ్ ప్లేస్కి వచ్చినట్టు అనిపిస్తుంది. మొన్న మేము దనాంగ్ వెళ్ళాము, అక్కడ కూడా ఫ్రెంచ్ విలేజ్ ఇలాగే ఉంది. నాకైతే అవన్నీ గుర్తొస్తున్నాయి, దనాంగ్లో చూసిన ప్లేసెస్ అన్నీ గుర్తొస్తున్నాయి. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. విలేజ్ అని చెప్పాను కదా, పైన స్టెప్స్ నుంచి దిగితే కిందకు వస్తే ఇలా ఉంది డెకరేషన్. దాన్ని కంటిన్యూషన్ కూడా ఇక్కడ పెట్టుంది, మీరు చూడొచ్చు. ఫ్రెంచ్ విలేజ్ ఎలా ఉంటుందో అది చూడొచ్చు. తర్వాత షాపింగ్ మాల్స్ అన్నీ కన్ కంటిన్యూస్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్న building municipal corporation town hall అంట షిమ్లాది.
ఈ స్ట్రీట్ అసలు చాలా కలర్ఫుల్గా ఉంది. పైన ఫ్రెంచ్ విలేజ్ చెప్పాను కదా, పైన ఏమో చిల్డ్రన్స్ డే అవుతుంటే ఇక్కడ ఇంకోటి పెయింటింగ్ ఎగ్జిబిషన్ అవుతుంది. అంటే ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆ ల్యాంప్స్ కానీ డిజైన్ వాల్స్ అంతా ఓల్డ్ ఫ్యాషన్లా నీట్గా ఉంది. ఈ స్ట్రీట్ చూడండి బాగుంది కదా. అలా కొంచెం టైం ఉంటే వాక్ చేసుకుంటూ వెళ్ళడానికి చాలా బాగుంది. ఈవినింగ్ టైం బెస్ట్ నన్ను అడిగితే, ఎందుకంటే ఇక్కడ టెంపరేచర్ అంత కూల్గా ఏమీ లేదు, ఇంచుమించు మనకి అరకులో ఉన్నట్టే ఉంది. సో కొంచెం ఈవినింగ్ టైం పెట్టుకుంటే బెస్ట్. మేము బాబుతో ఉన్నాం కాబట్టి బేగా కవర్ చేసేసి ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయిపోదాం అనుకున్నాం. నైట్ అంతా జర్నీ చేయడం వల్ల చాలా నిద్ర నిద్ర లేక స్ట్రెయిన్ అయిపోయాం బాగా. సో టైం ఉంటే మీరు కొంచెం రిలాక్స్గా పెట్టుకోండి ఈ ప్లేసెస్ అన్నీ తిరగడానికి కానీ రిలాక్స్గా చూసుకుంటూ తిరిగేలాగా. ఈ స్పాట్కి వస్తే మీకు త్రీ ప్లేసెస్ కవర్ అయిపోతాయి. మాల్ రోడ్కి వస్తే మీకు ముందు చెప్పినట్టు మాల్ రోడ్, ఇంకా చర్చ్, ఇంకా రిజ్, ఇంకా జాకో టెంపుల్, ఇవన్నీ ఒకసారే కవర్ అయిపోద్ది. మీరు ఒక వన్ డే అలాగా పెట్టుకుంటే బాగుంటుంది.
By not giving the ice cream, they will play with you. You take it, okay?
Say how is it?
Look at me. How about thumbs up? Showing thumbs up. Sham. Thumbs up. Like it?
ఈరోజు షిమ్లాలో మేము వెళ్ళిన ప్లేసెస్ మీకు చూపించేశా. రేపు కల్పాలో చూసే ప్లేస్ డే టూ ట్రావెల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. Bye, see you in next video.
వెళ్ళొచ్చా?
ఇట్లు మీ దీపిక.